ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి pawan kalyan సొంత నియోజకవర్గ పర్యటనకు బయలుదేరి వెళ్ళారు. అలానే రాష్ట్రంలోనే 12,500 మినీ గోకులాల్ని ప్రారంభించేటువంటి ప్రక్రియకి ఆయన శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ క్రమంలో పిఠాపురం వెళుతూ దారిలో గతంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్కి సంబంధించి ఆ ఘటనా స్థలాన్ని కూడా ఆయన పరిశీలించారు. అసలు ఇంతకీ ఆ ఘటన ఏంటి, ఆ స్థలానికి ఎందుకు pawan kalyan వెళ్ళారు, ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Subramanyam గారు ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
pawan kalyan గారు అఫీషియల్ టూర్ ఒక రకంగా రాజమండ్రి ఎయిర్పోర్ట్లో దిగి ఆయన పిఠాపురం వెళ్ళాలి నేరుగా. అయితే ఏడీబీ రోడ్డు, ఆ రోడ్లో వెళ్ళాలి అని అధికారులకు ముందుగానే సూచించారు. 4-5 రోజుల క్రితం ఒక యాక్సిడెంట్ అయింది, అక్కడ ఇద్దరు యువకులు చనిపోయారు.
అవును, చనిపోయినారు.
ఆ ఘటనా స్థలానికి వెళ్ళారు. ఏంటి ఆ వివరాలు ఏంటి?
ఇప్పుడు గేమ్ చేంజరు ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి మణికంఠ, చరణ్ అనే ఇద్దరు యువకులు అక్కడ పోతూ యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం జరిగింది సార్. అప్పుడు అది సింగిల్ రోడ్, అది యాక్చువల్గా బండ్లు రెండు ఒకే పక్క రావడం, నైట్ టైం ట్రావెల్ అవ్వడము, అక్కడ ఏదో జరిగి ఇద్దరు జీవితం కోల్పోయినారు అక్కడ.
అవును అవును, అదే రంగంపేట మండలం ముకుందవరం గ్రామం అని చెప్పని అన్నారు.
అవును. దాని తర్వాత ఇమ్మీడియట్గా pawan kalyan గారు చాలా బాధపడ్డారు. ఆయన ఈవెన్ ఆ ఈవెంట్లో కూడా పదే పదే చెప్పినాడు కొంచెం కాన్షియస్గా ఉండాలని.
అవును అవును,
నాకు తెలిసి ఆ పిల్లలది కూడా ఒక యాక్సిడెంట్గానే జరిగినట్టుంది. వాళ్ళు కూడా ఏదో పొరపాటుగా జరిగినట్టు కాదు, ఏదో అంటే రెండు ఒకే లైన్లో నైట్ రావడం వల్ల బైక్ కదా సార్, ఎదుటి లైట్లు తెలియవు సరిగా,
అంటే రెండు ఒకటే లైన్లో ఒకటే రోడ్డు. ఆ రోడ్డు చాలా ప్రాబ్లము, అండర్ కన్స్ట్రక్షన్, అలానే గత 5 ఏళ్ళుగా అసలు దాన్ని పట్టించుకోలేదు.
అక్కడక్కడ సరిగా లేదు, రిపేర్లు సరిగా చేయలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు ఇదేం సార్ pawan kalyan గారికి ఉన్నటువంటి గొప్ప తత్వం ఇదే. ఇప్పుడు మరొకరైతే ఏం చేస్తుంటారంటే అసలు ఆలోచన కూడా వచ్చి ఉండదు. ఇంకా పైపిచ్చు ఆ ప్రమాదం జరిగిన స్థలానికి పోతే విమర్శలు వస్తాయని చెప్పేసి భయపడి వేరే దారిని వెళ్ళిపోయి ఉండేవాళ్ళు. ఆయన పోవాలనుకుంటే హెలికాప్టర్లో వెళ్ళి ఉండొచ్చు, ఆయన
బైపాస్ రోడ్డు ఉంటుంది కాకినాడకి డైరెక్ట్గా వెళ్ళిపోవడానికి రాజమండ్రి నుంచి.
అట్లా వెళ్ళి ఉండొచ్చు, లేదంటే
ఇదేమో ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ రోడ్డు కాబట్టి ఈ రోడ్లో అది కొంచెం డిస్టెన్స్ ఉండొచ్చు, ఒక 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు ఎక్కువ ఉంటుందేమో మరి ఆ డిస్టెన్స్. ఇదైతే నేరుగా వెళుతుంది, కాకపోతే రోడ్డు బాగాలేదు.
అంటే ఇప్పుడు
కానీ ఈ రోడ్డులోనే వెళదామని ఆయన స్పెసిఫిక్గా ఎందుకు చెప్పారు?
ఆయన మనసుని పూర్తిగా కలచివేసి ఉంటారు సార్ ఈ విషయం. ఆ ఈవెంట్లో కూడా చెప్పినారు, మీకు ఏదైనా జరిగితే నేను చాలా బాధపడతాను, నా గుండెకి గాయం అవుతుందని చెప్పేసి అని. దానికి నిదర్శనమే ఇది. ఇప్పుడు జరిగిన ప్రమాదం ఆయన్ని చాలా కలచివేసి ఉంటుంది ఇన్ని రోజులు. సో కనీసం ఆయన ఆలోచనలోంచి ఇంకా పోలేదు అది.
అవును
ఆ పిల్లలిద్దరూ ఆయన ఆలోచనలోంచి ఇంకా బయట పోలా.
అవును,
ఆయన ఆలోచనలోంచి బయట పోయి ఉంటే ఇవన్నీ పట్టించుకోడు ఆయన.
వారం రోజుల తర్వాత అక్కడికి వెళ్ళారు. అందుకే
అంటే అలా పోయే సందర్భం వచ్చింది కాబట్టి రిలీజు.
ఈరోజు గేమ్ చేంజర్ సినిమా రిలీజ్.
సో అలా పోయే సందర్భం వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళి ఆడ ఏం జరిగి ఉంటుంది అనేసి తను కళ్ళుతో తను చూసి తను ఒక ఆలోచనకు రావటానికి చేసినటువంటి ప్రయత్నంగా చూడొచ్చు. పైపెచ్చు ఏంటంటే అంటే ప్రజల మీద ఆయనకున్నటువంటి ప్రేమ, ఆయనకున్నటువంటి అక్కర ఆయన ఈ ప్రవర్తన ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు మామూలుగా ఏం చేస్తారు, ఇప్పుడు మళ్ళీ ఆయన ఇప్పుడు జనాలు మర్చిపోయినారు, కొన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి, సినిమా ఒకటి రిలీజ్ అయింది, మన తిరుపతిలో ఒకటి తప్పు జరిగింది, ఇవన్నిటిలో దాన్ని మర్చిపోయి ఉంటారు జనాలు. ఇప్పుడు ఆయన టిపికల్ రాజకీయ నాయకుడైతే ఎలాగో మర్చిపోయిన దాన్ని మళ్ళీ ఎందుకు నేను తట్టి లేపడం అని చెప్పేసి దాన్ని వదిలేసిపోయి ఉండాలి ఆయన.
అవును.
అవన్నీ ఏం పట్టించుకోకుండా వాటన్నిటికీ అతీతంగా ఆయన మనస్సు అక్కడికి లాగింది, పోయినాడు, చూసినాడు, ఆయనకు ఒక అవగాహన వచ్చి ఉంటుంది, అక్కడ ఉన్న వాళ్ళందరూ వివరించడం జరిగి ఉంటుంది. అట్లీస్ట్ ఏంటంటే ఆ ఆలోచనలు ఆయన్ని వదలట్ల, వెంటాడుతున్నాయి ఆయన్ని. పైకి కనపడకపోయినప్పటికీ ఆయన ఆలోచనలు అయితే వెంటాడుతున్నాయి ఆయనకి. సో అక్కడికి పోవడం వల్ల ఏంటంటే ఆయనలో ఉన్న గొప్పతనాన్ని మరొకసారి ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. యాక్చువల్గా అది ప్రమాదం ఖచ్చితంగా.
ఓకే.
ఈవెంట్ జరిగిన ప్లేస్లో జరుగుంటే మాత్రం నిర్వాహకుల తప్పిదమని మనం అందరం చెప్పచ్చు. పోయే దారిలో జరిగింది ప్రమాదం, బట్ అయినా కానీ ఏంటంటే మనం వచ్చిన ఒక ఈవెంట్కి వచ్చిపోయినారు, మన అబ్బాయికి సంబంధించిన ఒక ఈవెంట్కి వచ్చిపోయినారు అనేసి బాధ్యత అది మనసును కలచివేస్తుంటుంది ఆయనకి.
బాధ్యతగా ఆయన. అవును
అందుకనేసి అక్కడికి పోవడం అంటే ఆయన నేరుగా పిఠాపురం పోవాల్సిన విషయం అయినప్పటికీ ఆయన్ని ఆలోచనలు వదలలేదు కాబట్టి అక్కడికి పోయి ఆడ చూసి దిగి అక్కడ కొంచెం వివరాలు తెలుసుకొని తర్వాత కొన్ని లోకల్గా తయారు చేసేటటువంటి ప్రోడక్ట్లు కూడా ఉంటే వాటి దగ్గరకు కూడా వెళ్ళి వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు. ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళాడంటే ఆ ప్రోడక్ట్లకి ఒక ఫోకస్ వస్తుంది కదా, ఆ ఫోకస్ వచ్చినప్పుడు ఇది
అవును అవును. ఇప్పుడు చనిపోయిన కుటుంబాలకు కూడా ఆయన 5 లక్షలు జనసేన పార్టీ తరఫున 5-5 లక్షలు ఇచ్చారు.
5 లక్షల రూపాయలు ఆయన పార్టీ తరపున ఇచ్చినారు. దిల్ రాజు గారు కూడా 5-5 లక్షలు ఇచ్చినారు.
అలాగే ఆయన ఒక 5-5 లక్షలు ఇచ్చారు.
వాళ్ళకి ఆదుకుంటామని కూడా చెప్పినాడు, సినిమా ఇండస్ట్రీ నుంచి
ప్రభుత్వ పథకాల్లో ఏమైనా అవకాశం ఉంటే అలా కూడా ఆదుకుంటామని చెప్పారు.
ఆదుకుంటామని కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఖచ్చితంగా ఆయనైతే ఆదుకుంటాడు.
సో ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకా ఆయన నేరుగా పిఠాపురం వెళ్తారు. పిఠాపురంలో కూడా గ్రామీణ ఉత్పత్తుల ప్రదర్శనలు ఇవన్నీ ఉన్నాయి వరుసగా.
ఉన్నాయి.
ప్లస్ 12,500 గురుకులాల గోకులాల ప్రారంభం, మినీ గోకులాలు అంటే ఆవులు పెంచడానికి, మేకలు గొర్రెలు పెంచే వాళ్ళకి ప్రభుత్వం సబ్సిడీతో ఇస్తున్నటువంటి నిర్మాణాలు అవన్నీ కూడా పనికి ఆహార పథకం కింద చేసినటువంటి నిర్మాణాలు.
అవును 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 అవును
సో ఒక పెద్ద పథకం ప్రారంభోత్సవానికి వెళుతూ ఇక్కడ ఆగడం అనేది కొంత సమయపాలన అంటారు కదా, మళ్ళీ అక్కడ డిలే అవుతుందేమో అనే ఆందోళన లేకుండా ఇక్కడ అంత సమయం ప్రాధాన్యం ఇచ్చారనమాట.
అవును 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 లేకుండా ప్రయారిటీ, యాక్చువల్గా ప్రయారిటీ. ఇప్పుడు మీరు మనకు ఒక ఇంగ్లీష్లో ఒక సెంటెన్స్ ఉంటుంది sir, powerful places makes people powerful అని. కానీ pawan kalyan గారి విషయంలో అది ఉల్టా, powerful people makes places powerful అని.
powerful.
సో ఈయన ఒక పవర్ఫుల్ క్యాండిడేట్ కాబట్టి ఆయన ఒక ప్లేస్కి వెళ్ళినాడంటే ఆ ప్లేస్ కూడా పవర్ఫుల్గా తయారవుతుంది.
సో ఇప్పుడు పిఠాపురం. ఓకే.
సో ఈ లోకల్గా తయారు చేసినటువంటి ఉత్పత్తుల దగ్గరికి ఈయన వెళ్ళినాడంటే ఆ ప్లేస్కి ఒక ప్రాధాన్యత వస్తుంది, ఒక ఫోకస్ వస్తుంది, జనాలు చూపంతు దాని మీద పడుతుంది. దాని ద్వారా స్థానికంగా అక్కడ ఉండి ఆ ప్రోడక్ట్లు తయారు చేసేటటువంటి వాళ్ళకి ఆర్థికంగా మేలు చేకూరేదానికి వాళ్ళ యొక్క నైపుణ్యము, ఉత్పత్తులు ప్రపంచానికి తెలిసే విధంగా ఈ చర్యను చూడొచ్చు మనం.
ఓకే.
సో ఆయన ఏంటంటే ఇప్పుడు అక్కడికి ఎట్టొచ్చి వాళ్ళు ఏడ్ చేస్తారు, అక్కడికి వెళ్ళి ఆయన 12,500 గోకులాలని స్టార్ట్ చేయడం అన్నది అది కొంచెం ఒక గంట తర్వాత లేట్గా చేసినా వచ్చే నష్టమేం లేదు. కానీ పోయే సందర్భంలో అక్కడ కొంతమంది చేసినటువంటి ప్రోడక్ట్లు వెలుగులోకి తీసుకొస్తే గనక అక్కడ ఉన్న వాళ్ళకి మేలు జరుగుతుంది. So powerful people makes places powerful అని చెప్పేసి. సో ఆ రకంగా మనం దీన్ని చూడొచ్చు. అంటే ఆయన దగ్గర ఏంటంటే మనకు రాజకీయాల్లో నటన ఉంటుంది, కొంత కొంత నటనే ఉంటుంది, ఫేక్నెస్ ఉంటుంది, ఫేకింగ్ ఉంటుంది ఎక్కువ.
నటనే ఉంటుంది.
అంటే ముసలి కన్నీరు అంటారు కదా, అలాంటివి ఉంటాయి. ఈ ముసలి కన్నీరు, ఫేకింగు, ఆయన స్క్రీన్ మీద నటిస్తారు బాగా, రియల్ లైఫ్లో చాలా బ్యాడ్ యాక్టర్ ఆయన. అదే ప్రాబ్లం ఆయనతో. రియల్ లైఫ్లో pawan kalyan గారు
ఓపెన్ అయిపోయి వాళ్ళ వాళ్ళ ఏది తిరుపతి ఘటనకి వెళ్ళి మా టీటీడీ ఈవో, మా అడిషనల్ ఈవో ఫెయిల్ అయ్యారని ఆయనే చెప్పేశారు.
ఆయనే చెప్పినాడు. అంటే అదే రియల్ లైఫ్లో ఆయన చాలా బ్యాడ్ యాక్టర్. బ్యాడ్ యాక్టర్ అంటే రియల్ లైఫ్లో ఆయన యాక్టింగ్కి 0 ఇవ్వాలి మనం.
జీరో, నటించడం రాదు.
స్క్రీన్ మీద కావాల్సి ఉంటే ఆయన యాక్టింగ్కి ఒక 4-5 ఇవ్వచ్చు, ఒక 5కి 4 నుంచి 5 దాకా ఇవ్వచ్చు స్క్రీన్ మీద యాక్టింగ్. రియల్ లైఫ్లో ఆయన యాక్టింగ్ 0. మళ్ళా పొలిటికల్గా ఒక రాజకీయ నాయకుడిగా ఆయన యాక్టింగ్ -1 -5 ఇవ్వచ్చు ఆయనకి. అంటే యాక్షన్ నిజాలే మాట్లాడతాడు.
ఎందుకంటే అన్ని నిజాలే మాట్లాడితే జనాలకు నచ్చవు.
ఆయనకున్న స్ట్రెంగ్త్ అదే సార్, ఆయనకున్న వీక్నెస్ కూడా అదే యాక్చువల్గా. కానీ ఆ వీక్నెస్ ఈరోజు స్ట్రెంగ్త్ అయింది ఆయనకి. నిన్న పోయినాడు తిరుపతికి, వీళ్ళందరూ బాధ్యత తీసుకోవాలి, బాధ్యతగా మెలగాల, క్షమించండి అని చెప్పి ఓపెన్గా చెప్పినారు. అదే ఇంకొకరికి గానైతే రాజకీయంలో ఉండి అలా ఓపెన్గా ఒప్పుకుంటే ఆయన కింద సీటు కదులుంటుంది.
అవును.
కానీ ఈయన చేసినందువల్ల దానికి ఎవరిన ప్రాధాన్యం ఇచ్చి ఆయన సీటు కదపాలని చూస్తే వాళ్ళ సీట్లు కదిపోతాయి.
అదే.
సో అలాంటి పవర్ఫుల్ మనిషి ఆయన. సో ఫేకింగు, మొసలి కన్నీరు, నటించడము, జనాల్ని మభ్య పెట్టడము, ఇవన్నీ లేనటువంటి ఒక హైలీ ఇన్సులేటెడ్ పర్సనాలిటీ ఆయన.
ఓకే.
దగ్గర కూడా రావు అవన్నీ. సో ఆ రకంగా pawan kalyan గారిని మనం ఆయన చేసేటటువంటి చర్యలు ఆ విధంగా గమనించాలి. ఒక రకంగా పిఠాపురం జనాలు ఎంతో అదృష్టం చేసుకునేవాళ్ళు సార్.
రైట్ రైట్.
వాళ్ళ ఇంతకు ముందర చరిత్రలో కానీ భవిష్యత్తులో కానీ పిఠాపురానికి ఒక చరిత్ర బుక్కు రాస్తే pawan kalyan గారికి మ్యాక్సిమం పేజీలు 100% ఇవ్వాల్సి వస్తుంది, ఉంటాయి యాక్చువల్గా.
ఇవ్వాల్సి వస్తుంది. అవును.
భవిష్యత్తులో కొన్ని తరాలు మాట్లాడుకోవాలంటే
అంటే ఇప్పుడు ఇంకా 6 నెలలే అయింది కాబట్టి అక్కడి నుంచి ప్రస్థానం ఈ 5 ఏళ్ళు చూసిన తర్వాత ఇంకా ఆయన కోసం ఒక చరిత్ర రాయాల్సి వస్తుంది.
ఆయన ఒక మాట అన్నాడు సార్, దేశంలోనే ఒక గొప్ప నియోజకవర్గంగా చేసే బాధ్యత నాదే అని అన్నాడు. అది ఓట్లేసిన జనాలు మర్చిపోయి ఉండొచ్చేమో, మాట ఇచ్చిన pawan kalyan గారు మాత్రం మర్చిపోడు, నిద్రలోనూ మర్చిపోడు, పొగులు మర్చిపోడు సార్.
మర్చిపోలేదు.
ఆయన చేసేదాకా కూడా ఊరుకోడు.
అదే
ఆయన డబ్బులే జనాలకి బెల్లం జరిగినట్టు జల్తాడు ఆయన. కానీ రివర్స్గా రాజకీయ నాయకులు జనాలను ఒలగొట్టి లాక్కుంటారు.
లాక్కుంటారు.
అలాంటి ఒక క్లీన్ క్యారెక్టర్ ఉన్నటువంటి ఒక ఐడియల్ హ్యూమన్ బీయింగ్ ఆయన.
రైట్
సో ఖచ్చితంగా పిఠాపురం వాళ్ళు ఎంతో అదృష్టం చేసుకున్న వాళ్ళకి చూడాలా.
రైట్.
మన బోటి మన నియోజకవర్గాలకి ఈయన లేకుండా పోవడం మనం చేసుకున్న దురదృష్టం అన్నట్టు ఫీల్ అవ్వాలి మనం యాక్చువల్గా.
అని అన్ని వాళ్ళు బాధపడాలి.
అన్ని నియోజకవర్గాల వాళ్ళు ఫీల్ అవుతారు యాక్చువల్గా.
రైట్ రైట్
కానీ అలా అవ్వకుండా ఎమ్మెల్యేలు కానీ చేసుకోగలిగితే వాళ్ళకు కూడా చరిత్రలో కొన్ని పేజీలు ఉంటాయి.
సో ఒక రోల్ మోడల్, ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఒక role model Pawan Kalyan.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
Right, thank you Subrahmanyam గారు విశ్లేషణ అందించారు. ఇది సొంత నియోజకవర్గం వెళుతూ దారిలో గతంలో జరిగినటువంటి దుర్ఘటనని గుర్తు చేసుకుంటూ ఆ కుటుంబాన్ని కూడా ఓదార్చే అవకాశం ఉందని చెప్పని జనసేన పార్టీ శ్రేణులు అంటున్నారు. అలానే pawan kalyan గారు అక్కడ జరిగిన సంఘటన వివరాలు, రోడ్డు నిర్మాణం జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి అధికారుల నుంచి వాకప్ చేశారు. ఇక గోకులాల ప్రారంభోత్సవాలతో పాటు గ్రామీణ పండగగా చెప్పుకునేటువంటి సంక్రాంతి సంబరాల్ని పిఠాపురంలో ఆయన ప్రారంభిస్తున్నారు. పిఠాపురం రూపురేఖలు pawan kalyan ప్రాతినిధ్యం వహించిన తర్వాత చరిత్రలో నిలిచిపోయే విధంగా మారతాయనేటువంటి ఆశాభావం ఉంది అని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.